దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రేరణలో పెనుమార్పు జరుగుతూ ఉంటుంది. మనిషి యొక్క జీవితంలో ప్రేరేపణ గనక ఉండినట్లయితే మనిషి జీవితంలో పెను మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే భూమి మీద మనిషి భూమి మీద జన్మించటము ఒక మార్పు అని అనుకుంటాం మనం. భూమి మీద మనిషి జీవించటము, అలాగే మనిషి లోకంలో జీవించటము మనము మార్పులు అనుకుంటాం. చాలామంది వారి జీవితాల్లో ఇదిగో నాకు వివాహం అవటం వలన నా జీవితంలో మార్పు వచ్చింది, నాకు బిడ్డలు పుట్టడం వలన నా జీవితంలో పెను మార్పులు జరిగినాయి, ఇదిగో నాకు పలానాది ఇది జరగటం వలన నా వ్యక్తిగతంగా పెనుమార్పు వచ్చింది అని మనం మాట్లాడుతూ ఉంటాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనిషి యొక్క జీవితంలో ఎదురవుతున్నటువంటి పెనుమార్పులు కనుక మనం చూసుకున్నట్లయితే ఆదాము పక్షులకి, జంతువులకి, వృక్షాలకి పేర్లు పెట్టాడు. అందులో ఏమీ పెద్ద పెనుమార్పు ఏమీ కాదు అది. కానీ ఇక్కడ చూస్తే ఆదాములో నుంచి కూడా దేవుడు తన ప్రక్కటెముకని తీసి అవ్వను చేశాడు. అది కూడా పెనుమార్పు కాదు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, సాతాను అవ్వను ప్రేరేపించాడు. ఆదికాండం 3వ అధ్యాయంలో మనం చూస్తే దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువుల్లో సర్పము యుక్తిగలదై ఉండెను. ఆ స్త్రీతో ఇది నిజమా? ఏది? ఈ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ మంచి చెడులు ఫలాల దేవుడు తినొద్దన్నాడా? ఇది నిజమా అని అన్నప్పుడు ఈ యొక్క సాతానుడు, ఈ సర్పము ఏమంటుంది? స్త్రీ కూడా అంటుంది, ఈ తోట చెట్ల ఫలంలో అన్నీ మేము తినొచ్చు, కానీ అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలం గురించి దేవుడు మీరు చావకుండానట్లు వారిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పినని మాతో అనెను. అందుకు సర్పం ఏమంటుంది? మీరు చావనే చావరు, ఏలనగా మీరు వాటిని తిను దినమందు మీ కన్నులు తెరవబడతాయి, మీ కన్నులు తెరవబడతాయి, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వలె ఉందురు. మీరు దేవతల వలె అయిపోతారు. మీరు అది దేవుడు తెలుసుకుంటాడు, మీరు చావనే చావరు అని సాతాను ఏం చేసిందండి? ప్రేరేపించిందండి.
ఆ ప్రేరణకి ఏమైపోయింది? అవ్వమ్మ తినేసింది. అప్పటి వరకు దిగంబరిగా ఉందండి, ఆమెలో ఏ మార్పు లేదు. ఎప్పుడైతే కనుక ఆ మంచి చెడులు కలిగిన ఆ వృక్ష ఫలాన్ని తిన్నాదో అవ్వ యొక్క జీవితంలో పెద్ద పెనుమార్పు కలిగింది. అప్పటి వరకు అసలు మేము దిగంబరులుగా ఉన్నాము, అయ్యో మాకు సిగ్గు అని ఏమీ లేదండి. ఎప్పుడైతే తిన్నది ఆదాముకి ఇచ్చింది, వారిద్దరిలో కూడా పెను మార్పు చూసాం. వెళ్ళిపోయి చెట్ల వెనకాల దాక్కున్నారో, చెట్ల ఆకులతోటి వారు వారిని వారిని కప్పుకున్నారంటే వారిలో పెద్ద పెనుమార్పు వచ్చిందండి. అంతేకాదు, దేవుని యొక్క ఆ ఏదెను తోటలోంచి బయటికి గంటేశారు కదండి. ఆ ఏదెను తోటే దేవుని యొక్క సన్నిధిలో నుంచి. ఈ దినాన్న మనం అనుకుంటాం, అయ్యో నేను దేవుని సన్నిధిలో ఉన్నాను అని అనుకుంటున్నాం. నిజంగా దేవుని యొక్క జీవము కలిగినటువంటి ఆ దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నామా, గెంటి వేయబడ్డామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలండి. అవ్వ ఆదాములో వారు దేవుని యొక్క సన్నిధిలో నుంచి వారు గెంటి వేయబడ్డారంటే ఎంత పెద్ద పెనుమార్పు వచ్చిందండి. అప్పటి వరకు దేవునితో మాట్లాడేవారు. ప్రతిరోజు సాయంత్రము దేవుడు వచ్చి వారితోటి మాట్లాడేవారు చల్లపోటున. ఎంత చక్కగండి. ఎప్పుడైతే దేవుడి నుండి వెళ్ళిపోయారు వారు, వారిలో పెద్ద పెనుమార్పు వచ్చింది. ఎందుకు? ప్రేరణ అంటే సాతానుగాడు ఏం చేస్తాడంటే ప్రేరేపిస్తాడు మనిషిని. అందుకే దేవుని యొక్క వాక్యం చదివింది, ఒక్కసారి అవ్వను ప్రేరేపిస్తే చాలు, తర్వాత మనిషి చేత మనిషినే సాతానుగాడు ఎలా వాడుకుంటాడు చూడండి. మొట్టమొదటిగా అవ్వమ్మని ప్రేరేపించుకుంది. అవ్వమ్మ ద్వారా చాలు, ఇంకా అవ్వమ్మ నా బొట్ల పడిపోయింది, ప్రేరేపించాను, పెద్ద పెనుమార్పు వచ్చింది. ఇంకా ప్రతిసారి నేను ఇంకా అవ్వమ్మ ఆదం దగ్గరికి వెళ్ళవసరం లేదు. మనిషి నుండి మనిషే ఏం చేస్తాడో ఇంకొక మనిషిని ప్రేరేపిస్తాడో వారిలో పెనుమార్పు ఏంటి? దేవుని నుండి దూరంగా వెళ్ళిపోవటం అండి. ఉదాహరణ కాదు కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నిజంగా ఎంత ప్రేరణ అంటే ఆ ప్రేరేపణే పెద్ద పెనుమార్పు తీసుకొచ్చేస్తుందండి. నిజంగానే మనందరికీ తెలిసినటువంటి వాక్యమే ప్రేరేపణ అంటే. నిజంగానే అపోస్తుల కార్యంలో 5వ అధ్యాయంలో చూస్తే ఇక్కడ మనకి ఎవరు కనపడుతున్నారు? అననీయ అని ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టాను. అంటే కొంత దాచుకుని ఈ యొక్క అననీయ సప్పీరలు ఏం చేశారు? దేవునికి కాకుండా కొంత దాచుకుని కొంత పెట్టేశారు. అంటే సాతానుడు ప్రేరేపించాడు.
ఇక్కడ చక్కగా రాయబడింది వాక్యంలో, అప్పుడు పేతురు అననీయ అంటున్నాడు, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? చూసారండి, సాతానుడు ప్రేరేపించాడు వీరిని, ఒకరికి తెలియకుండా ఒకరిని ప్రేరేపించాడు. నిజంగా సన్మానించవలసింది పోయి వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారండి? సమాధి దగ్గరికి వెళ్ళిపోయారు వీళ్ళు. అంటే సాతానుడు ప్రేరేపిస్తే గనక వారి జీవితాల్లో ఎంత పెనుమార్పు వస్తుందో ఒకసారి గమనించారా? సాతాను ప్రేరేపణ ఎంత ఎలాగుంటుందో చూసారా? అందుకే సాతాను యొక్క ప్రేరేపణకి మనం పడిపోకూడదు. ఇక్కడ సాతాను యొక్క ప్రేరేపణ వలన వారి జీవితాల్లో పెద్ద పెనుమార్పు వచ్చింది. సన్మానించేసినటువంటి వారు సమాధిలోకి వెళ్ళిపోయారంటే, అందుకే మనం దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా చూస్తే, అందుకే అపోస్తులంటే పౌలు గారు కూడా ఎంత బాధపడుతున్నాడండి చూడండి. 2 కొరింథీ 11వ అధ్యాయంలో చూస్తే, కొంచెం వివేకంగా నేను మాట్లాడను, మీరు సహింపవలనని కోరుచున్నాను. నేను కొంచెం వివేకంగా మాట్లాడిన సరే మీరు సహించాలి. ఎందుకు? నన్ను గూర్చి మీరు ఎలాగనుకున్నా సహించుడి, దైవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకను ఒక్కడికే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలని మిమ్మును ప్రదానం చేసితిని గాని సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనసులు చెరపబడి క్రీస్తు ఎడలున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునని నాకేమవుతుంది, భయపడుచున్నాను. సరళత, చక్కగా నిదానంగా సరళంగా వెళ్తున్నటువంటి జీవితంలో, భక్తిలో, ఆత్మీయంగా ఆ నిదానంగా చూడండి, చక్కగా సమాంతర రేఖ అంటారు. అదే కనుక అది లేకుండా, స్కేల్ లేకుండా మనం గీసేస్తే, చేత్తో గీసామనుకోండి పక్కకు పోతుంది, సమాంతరంగా ఉండదు. అలాగే దేవుళ్ళో కూడా మనం సరళత నుండి కూడా మనం తప్పిపోకూడదండి. నిదానంగా వెళ్ళిపోవాలి. విశ్వాసాన్ని కర్త నుండి ప్రభు నుండి యేసుక్రీస్తు వైపే మనం వెళ్ళిపోవాలి. ఒక్కసారి పేతురు చూడండి, యేసుక్రీస్తు వైపు చూస్తుండగానే చక్కగా నడిచాడు. ఎప్పుడైతే ఇలా చూశాడు, ఆ సరళత నుండి తప్పిపోయాడు. అంతే, సాతాను ప్రేరేపణ అలాగ ఉంటుందండి. అననీయ సప్పీరాలు కూడా నిజంగా వారి యొక్క సరళత నుండి ఏమైపోయారు? తప్పిపోయారు. అంతేకాకుండా ఈ ప్రేరణ పెనుమార్పు ఎలా తీసుకొస్తుందంటే, నిజంగా రాజుల గ్రంథంలో కూడా మొదటి రాజుల గ్రంథంలో 21వ అధ్యాయంలో మనకి అక్కడ ప్రేరేపణ గురించి మనకు కనబడుతుందండి. నిజంగానే 1:21, 25లో చూస్తే రాజుల గ్రంథంలో, మొదటి రాజుల గ్రంథం, తన భార్య అయిన యెజెబెలు ప్రేరణ చేత ప్రేరణ చూసారా? సాతాను ప్రేరణ. ప్రేరణ చేత యెహోవా దృష్టికి కీడు చేయు తన్ను తాను అమ్ముకున్న అహాబు వంటి వాడు ఎవ్వడును లేడు. దేవుని దృష్టికి ఎలాగంటే కీడు చేయు తన్ను తాను అమ్ముకున్నటువంటి వాడు ఎవ్వడు, అహాబు లాంటి వాడు ఎవడు లేడంటే ప్రేరణ. సాతాను యొక్క ప్రేరేపణ ఎలాగుంటుంది? పెనుమార్పు తీసుకొస్తుంది. ఏం చేశాడు? నాబోతు ద్రాక్ష తోటను తీసుకున్నాడు. చివరికి కుక్కలు వారి రక్తాన్ని నాకాయి. నాబోతుని ఏ విధంగా అయితే కుక్కలు నాకాయో అదే గతి వీరికి పడుతుంది అన్న దేవుడు అదే జరిగిందండి. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, సాతాను యొక్క ప్రేరణ మనలో పెద్ద పెనుమార్పుని తీసుకొస్తుంది. అందుకే సాతానికి లొంగకూడదు, సాతానికి మనం చోటు ఇవ్వకూడదు, అపవాదికి చోటు ఇవ్వకూడదు. అపవాదిని ఎదిరించాలి మనం. ఎప్పుడు సర్వాంగ కవచాలు మనం ధరించుకున్నప్పుడు సాతాన్ని మనం ఎదిరిస్తాము. కనుక సర్వాంగ కవచాలు ధరించుకుని సాతాన్ని ఎదిరించి వాడి యొక్క ప్రేరేపణకి పెనుమార్పు వచ్చి దేవుని నుండి దూరం అయిపోయే విధంగా కాకుండా దేవునికి దగ్గరగా ఉండే విధంగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ప్రేరణ ద్వారా పెనుమార్పు వస్తుందని నువ్వు సెలవుస్తావు. ఇదిగో తండ్రి ప్రభా, సాతాను శక్తులు మీరు బంధించి దేవా నీకు దగ్గర మేము జీవించడానికి మాకు సహాయం దయచేయండి. క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.